Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. అందరికీ, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, ఈ సినిమాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఫ్యామిలీ మెంబర్కి, ప్రతి ఆర్టిస్ట్కి, ప్రతి టెక్నీషియన్కి సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే, నేను జనరల్గా ఈ విషెస్ చెప్పడం ఇవన్నీ జనరల్గా జరగవు ఈసీలో. ఈరోజు ఒక స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ప్లానింగ్తోనే ఈ స్పెషల్ వీడియోని చేయడం జరుగుతుంది. మీకు అన్ఎక్స్పెక్టెడ్ ఒక వీడియో ఈసీలో రాబోతోంది. అది ఏంటి, దాని విశేషాలు ఏంటి అని డిస్కస్ చేయడానికి స్పెషల్ వీడియో. అయితే ఈసీలో మనం ఎంతోమంది డైరెక్టర్స్ని చూస్తుంటాం, అప్కమింగ్ డైరెక్టర్స్ చూస్తుంటాం, వాళ్ళు చేసే సినిమాలు చూస్తుంటాం. చాలా చిన్న సినిమాలు కదా, ఇంకా కొంచెం వాళ్ళు డెవలప్ కావాలి అనే ఆలోచనతో చాలామందికి ఉంటుంది. నేను కూడా దానికి యాక్సెప్ట్ చేస్తున్నాను. ఎప్పటికప్పుడు వాళ్ళకు సపోర్ట్ ఇవ్వాలి, వాళ్ళు నేర్చుకోవడానికి ఏదైనా సపోర్ట్, బ్యాక్ సపోర్ట్ ఉంటే మంచి డైరెక్టర్స్గా ఎదుగుతారనే ఉద్దేశంతో వాళ్ళు ప్లస్లు మైనస్లు ఏం చేసినా కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తూ నేను ముందుకు వెళ్తూ ఉన్నాను ఇన్ని రోజులు. అయితే ఇప్పుడు ఆ డైరెక్టర్స్ నుంచే ఒక ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్ని ఈ సంక్రాంతికి పందెం కోడిలాగా బరిలోకి దింపబోతున్నాను సినిమా ఇండస్ట్రీలోకి. సో ఈ సంక్రాంతి కానుకగా తనని సినిమా ఇండస్ట్రీకి బరిలోకి దింపబోతున్నాను. మీరు రాజమౌళి గారిని చూస్తుంటారు, సందీప్ రెడ్డి వంగ, ఇలాంటి ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్స్ని చూస్తుంటారు, అవునా? ఆ కోవకే చెందిన ఒక ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్ ఈసీలో రాబోతున్నాడు. త్వరలోనే ఓ సినిమా స్టార్ట్ చేస్తున్నాం తనతో. స్క్రిప్ట్ రెడీ అయిపోయింది, ఈవెన్ డెమో షూట్ కూడా కంప్లీట్ అయిపోయింది. డెమో షూట్ ఎందుకు అంటే దాంట్లో కొన్ని స్పెషల్ ఎపిసోడ్స్కి కరెక్ట్గా వస్తాయా రాదా, ఏమైనా ఎర్రర్స్ ఉంటాయా అనేది చెక్ చేసుకోవడానికి డెమో షూట్ ప్లాన్ చేయడం జరిగింది. ఒక త్రీ ఫోర్ డేస్ షూట్ కూడా జరిగింది. అది ఆ డెమో షూట్ సంబంధించి ఒక చిన్న ట్రైలర్ రిలీజ్ చేయడానికి ఆ టీం అంతా రెడీ అవుతోంది. త్వరలోనే ఈ సినిమా అఫిషియల్ షూట్ స్టార్ట్ అవుతోంది. దానికి సంబంధించి అంటే నేను పూర్తి స్థాయిలో ఒక లీడ్ క్యారెక్టర్ చేసే ఈ సినిమా త్వరలోనే వరంగల్ పరిసర ప్రాంతాల్లో స్టార్ట్ కాబోతోంది. సో ఈ సినిమా టోటల్ అప్డేట్స్ అన్నీ మీకు as early as possible total details అన్నీ ఇవ్వబోతున్నాం. కాకపోతే ఏంటంటే ఈ డెమో షూట్ చేసిన ఆ షూట్ తాలూకు ఒక ట్రైలర్ మీ ముందుకు ఈరోజు రాబోతుంది సంక్రాంతి కానుకగా. సో ఆ ట్రైలర్ చూడండి, దాంట్లో ప్లస్లు మైనస్లు అన్నీ మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఆ డైరెక్టర్కి సపోర్ట్ చేస్తే నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో మరొక రాజమౌళి అయ్యే ఛాన్సెస్ మెండుగా ఉన్న డైరెక్టర్ తను, ఎక్స్ట్రాడినరీ టాలెంటెడ్ డైరెక్టర్. అవన్నీ నేను చెప్పడం ఎందుకు, మీరు ట్రైలర్ చూస్తే మీకే అర్థమవుతుంది. సో రుద్రుడు అనే సినిమా ట్రైలర్, డెమో ట్రైలర్ ఈరోజు ఈసీలో రిలీజ్ కాబోతుంది. So enjoy the trailer. దానికి సంబంధించి ఖచ్చితంగా మీకు ప్లస్ అయినా మైనస్ అయినా మీ కామెంట్స్ రూపంలో తెలియజేస్తే, ఆ ఫీడ్బ్యాక్ బాగా ఇస్తే ఏంటంటే ఆ డైరెక్టర్కి ఇంకా మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. అలాంటి డైరెక్టర్స్ ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీకి రావాలి. సో నేను గెస్ట్ చేసేది ఏంటంటే మరొక రాజమౌళి సినిమా ఇండస్ట్రీకి రాబోతున్నాడు. సో తన పేరు వచ్చేసి చెప్పాలనా, సో కారం సందీప్ కారం సందీప్ అనే ఒక ఎక్స్ట్రాడినరీ డైరెక్టర్ని నేను తను ఇప్పటి నుంచి కాదు, గత ఎయిట్ ఇయర్స్గా తను నేను అబ్జర్వ్ చేస్తున్నాను. తన మేకింగ్ కావచ్చు, తన వే ఆఫ్ ప్రజెంటేషన్ కావచ్చు, సినిమా ప్రజెంటేషన్ ఎలా ఉంటుందని నాకు క్లియర్గా తెలుసు. అందువల్లే ఆ డైరెక్టర్ని ఇక లేట్ చేయకుండా వెండి తెరకు పరిచయం చేయాలనే ఇంటెన్షన్తో ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయబోతున్నాం. సో ఆ టీం అందరికీ కంగ్రాచులేషన్స్. త్వరలోనే మనము సెట్స్లో కలవబోతున్నాం. సో ధూమ్ధామ్గా షూట్ కంప్లీట్ చేసుకునేసి మరి నెక్స్ట్ సంక్రాంతి బరిలో ఆ సినిమా ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటూ ముందుకు వెళ్దాం. Thank you so much. And especially కారం సందీప్కి కంగ్రాచులేషన్స్, ఆల్ the best. Cinema మాత్రం పగిలిపోవాలి. నేను ఇప్పుడు మీకు అప్డేట్ ఇచ్చినట్లు కాదు, ఊపిచ్చినట్లు కాదు, ఈ ఊపుకు పదింతలు మీ సినిమా వేరే లెవెల్లో ఉండాలి, అవుట్పుట్ వేరే లెవెల్లో ఉండాలని నేను ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ, టీం అందరికీ మరోసారి ఆల్ the best చెప్తూ మీ వారణాసి సూర్య. Thank you.